Praise the lord. అందరికీ వందనములు. ఈరోజు మే నెల ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. కీర్తనల గ్రంథము నూట ఏడవ అధ్యాయము పదమూడవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఏ రీతిగా బలపరుస్తూ మాట్లాడుచున్న మాటలువి. కష్టకాలమందు మనము దేవునికి చాలాసార్లు ప్రార్థన చేయమండి. ఎందుకంటే మనకు కలిగిన కష్టాన్ని బట్టి మనకి ప్రార్థన రాదు. ఏదో తెలియని దుఃఖం, ఏదో తెలియని వేదన, ఎక్కడికో డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, ఎన్నో ఎన్నో ఆలోచనలు. కానీ ప్రార్థించాలి, ప్రార్థించాలి, ప్రార్థించాలి. ప్రార్థిస్తే దేవుడు ప్రతిదాని నుండి విడుదలనిస్తాడు అనే ఆలోచన మనకి రానివ్వకుండా అపవాది ఏం చేస్తాడు అని అంటే మనల్ని ఎంతో కృంగుదలకి లోన్ చేస్తాడు, గురి చేస్తాడు. మరప్పుడు మనము ఏమి చేయాలి అంటే వాటిని మనము తెగించి అడుగు ముందుకేసి దేవుని కృపను బట్టి ముందుకు సాగుతూ ఆయనకు మొర్ర పెడితే ఆయన ఆశ్చర్యకరంగా మనకి ప్రతి ఆపదలో నుండి విడుదలనిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నీకు కలి నీకు ఉన్న పరిస్థితిని బట్టి, నీకు కలిగిన ఆపదలను బట్టి, వేదనను బట్టి మరి నీవు ఎంతగానో మరి తల్లడిల్లిపోతున్నావేమో. ఈ పరిస్థితిలో, ఈ సమస్య నుంచి నన్ను ఎవరు విడిపిస్తారు అని ఎదురు చూస్తున్నావేమో. ఉదయకాల సమయమందు దేవుడు నీ వైపే ఆయన చేతులు చాపుతున్నాడు. లోబడినొల్లని ప్రజల వైపు దినమంతయు నేను చేతులు చాపుచున్నాను అని దేవుడు చెబుతున్నాడే. లోబడినొల్లని ప్రజల వైపే దేవుడు చేతులు చాపుతున్నప్పుడు మరి ఆయన బిడ్డవైన నీవు నీకు వచ్చిన కష్టాన్ని బట్టి కుమిలిపోతూ ఉంటే దేవుడు నీ నిన్ను చేయి విడుస్తాడా? నీ చేయిని విడిచిపెట్టి ఆయన మరి ఏమి పట్టనట్టు ఉంటాడా? మన దేవుడు అటువంటి దేవుడు కాదు. మనం ఏడ్స్తే ఏడ్చే దేవుడు, నవ్వితే నవ్వే దేవుడు. ఆయన ప్రేమామయుడు. ఆయన ప్రేమ అనే పదానికి సరిపోయినవాడు. మనము ప్రేమిస్తాం, కానీ లోకంలో ఎవరైనా మనకి ఏదైనా పెడితేనే ప్రేమిస్తాము. మనం చూపిన ప్రేమకు తిరిగి మనం ప్రతిఫలం పొందుకోవడానికి ఆశపడతాము. కానీ దేవుని ప్రేమ అటువంటిది కాదు. ఎటువంటిదంటే దేవుని ప్రేమ, నీవు నేను పాపంలో ఉండగానే మనల్ని ప్రేమించిన ప్రేమ. ఎవరైనా చిన్న తప్పిదం చేస్తే వీళ్ళు వాళ్ళ అలాంటి వాళ్ళు, వీళ్ళు ఎలాంటి వాళ్ళని మనము పది మంది దగ్గర చెప్తాం. వారు చేసిన తప్పును బట్టి ఎత్తుపత్తి చూపుతూ ఎంతగానో హేళన చేసి మాట్లాడతాం. కానీ దేవుడు మన లోపాలని మరి ఆయన పరిశీలించి చూస్తే మనం ఈ పాటికి ఎప్పుడో లయమైపోవాల్సిన వారము.
మనం ఇంకా బ్రతికి ఉన్నాము అని అంటే ఆయన ప్రేమ ఎంత ఉన్నతమైనదో మనకి అర్థం కావాలి. ఆయన కృప ఎంత ఆశ్చర్యకరమైనదో మనకి అర్థం కావాలి. అప్పుడే మనము ఆయన్ని మనసారా స్తుతించగలము. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చారో మనకి అర్థమవుతుంది, ఆయన ప్రేమను గురించి మనకి అర్థమైతే. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతగా ప్రేమించే దేవుడు నీ చేయి విడిచిపెట్టుటకు ఆయన నిన్ను సృష్టించలేదు, నిన్ను తనకి బిడ్డగా చేసుకొనలేదు. నీ చేయి పట్టి నడిపించాలని, నీకు ఆలోచన చెప్పి ముందుకు కొనసాగించ కొనసాగించాలని ఆయన ఆలోచన కలిగి ఉన్నాడు. కాబట్టి నువ్వు అధైర్యపడక నీకు వచ్చిన కష్టాన్ని బట్టి నువ్వు ఆయనకు మొర్రపెట్టేదానిగా, మొర్రపెట్టేవాడిగా ఉంటే ఆయన నిన్ను నీకు కలిగిన ఆపద నుండి విడిపిస్తాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము ప్రార్థన చేస్తాం, ప్రభువా పలానా పరిస్థితి నుంచి విడిపించయ్యా, ఈ పరిస్థితి నుంచి మాకు విడుదల కావాలయ్యా, ఈ యొక్క ఒత్తిడి నుంచి, ఈ యొక్క సమస్య నుంచి, ఈ యొక్క మూర్ఖత్వం నుంచి, ఈ యొక్క కోపం నుంచి, ఈ యొక్క అసూయ నుంచి, ఈ యొక్క స్వార్థపరితమైన మనస్సు నుంచి, లేకపోతే ఈ యొక్క ఆర్థిక సమస్యల నుంచి, ఈ యొక్క మనోవేదన నుంచి విడుదల కలిగించయా అని మనం ప్రార్థిస్తాము. కానీ పూర్తిగా మనము దేవుని మీద మన భారం వేయమండి. అందుకే కొన్నిసార్లు మనం దేవుని యొద్ద నుండి జవాబు పొందుకోలేకపోతున్నాం. దేవుని మీద భారం వేయకుండా ప్రార్థన చేస్తాం, మళ్ళీ జరుగుతుందా లేదా, దేవుడు నన్ను విడిపిస్తాడా లేదా అని అనాలోచితంగా ఉంటే దేవుడు కార్యం చేయడు. నీవు ఏదైనా దేవుని అడిగినప్పుడు నీవు సందేహించకుండా, నీ హృదయంలో నీ హృదయంలో సందేహించకుండా నీవు సందేహించకుండా నువ్వు అడిగినప్పుడు దేవుడు ఉన్నతమైన కార్యం చేస్తాడు. మరి మన కష్టకాలంలో ఆయనకు మొరపెట్టి మన ఆపదల నుండి తప్పించి దేవుని వైపు తిరుగుదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు. గొప్ప దేవుడవు, సర్వశక్తిమంతుడవు నాయన, ఈ ఉదయకాలం ఈ రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. మీ కృపచేత మమ్మల్ని బలపరచండి. మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుని పొందుకుని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.